ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, ప్రిస్ట్, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ అదొకటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్, కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, ఇప్పుడు ఇది eye cancer 25 types of cancer, 25 రకాల క్యాన్సర్లకు మన దగ్గర ట్రీట్మెంట్ చికిత్సా పద్ధతి ఉన్నది. ఈ విధంగా ఐ క్యాన్సర్ కంటి పైన ఇట్లా కురుపులై ఇట్లా కళ్ళు ఎర్రగై కళ్ళు పోతాయి, ఇట్లా గడ్డలు లాంటి ఇలా కళ్ళ పైన అవుతుంటాయి. ఈ విధంగా ఇలాంటి కళ్ళను ఉబ్బుతుంటే కంటి ఐ క్యాన్సర్ అంటారు. కంటి క్యాన్సర్కి మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. ఇట్లా అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఇట్లా కళ్ళ నొప్పి, కళ్ళ పైన సిస్ట్ అవుతుంది, ట్యూమర్ గడ్డలు అవుతాయి, గడ్డలై కళ్ళు పోతాయి. అలా పోయిన వాళ్ళకు కూడా మన దేశీయ చికిత్సా పద్ధతుల వైపు రండి. ప్రజల ట్రీట్మెంట్ ఇలా గడ్డలై కళ్ళు మొత్తం వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నది మన వైద్య పద్ధతిలో ఉన్నది. దేశీయ చికిత్సా పద్ధతులు నమ్మండి, హైందవ హిందూ ప్రజల రండి. అయితే ఈ యొక్క ఐ క్యాన్సర్ యొక్క లక్షణాలు ఏంటి, దాని యొక్క చికిత్సా పద్ధతులను తెలియజేస్తాను. సంప్రదించండి కంటి క్యాన్సర్ అయిన వాళ్ళు. ఐ క్యాన్సర్ దీని లక్షణాలు ఏంటి, మరి ఆయుర్వేదంలో ఎట్లా గుర్తిస్తాం అది చెప్తాను. కంటిలో కంతులు గడ్డలు ఏర్పడతాయి, కురుపులు అవడం, ఐ క్యాన్సర్గా గడ్డలుగా వ్యాధిగా అది మారిపోతుంది, అప్పుడు గుర్తించాలి. కంటి వాపు వచ్చి కళ్ళు ఉబ్బడము, కళ్ళు పరిమాణం సైజ్ కను పెరగడము, కన్నులు నొప్పిగా, కండ్ల వాపులు, కంటి దురదలు ఏర్పడతాయి. కళ్ళు ఉబ్బి వాచి ముందుకు పెద్ద పరిమాణంలో రావడం, కళ్ళు వాచి దాని పెద్ద పరిమాణంలో వస్తాయి. ఈ విధంగా కళ్ళు ఇట్లా ఉబ్బేసి ఇట్లా ఉబ్బి కళ్ళు ముందుకు వచ్చేస్తాయి. ఇట్లా ఈ విధంగా ఇట్లా ఉబ్బితే కంతులు గడ్డలు అయితే ట్యూమర్ సిస్ట్ కూడా కళ్ళల్లో అవుతుంది. అయినప్పుడు అవి క్యాన్సర్గా అనుకోవాలి. ఎంత నెగ్లెక్ట్ చేస్తే, ఆలస్యం చేస్తే అవి కుళ్ళిపోయి క్యాన్సర్గా మారిపోతుంది. కణాలు విభజించబడి ఇంకా ఇతర స్థలాల్లో వెళ్ళి, అవయవాల్లో వెళ్ళి అక్కడ కూడా క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ వరకు వెళ్ళిపోతుంది. అట్లా కూడా చికిత్సా పద్ధతి ఉంది మన దగ్గర. రెండు కాపాడే విజ్ఞానం ఉంది. కళ్ళ నుండి ఊసులు రావడం, కంటి లోపల కళ్ళు ఎర్రబడడం, భరించరాని నొప్పి, తలనొప్పి, తలభారం ఉండడము, ఈ విధంగా ఈ యొక్క క్యాన్సర్ యొక్క లక్షణం, ఐ క్యాన్సర్ యొక్క లక్షణం ఉంటుంది ప్రజలరా. అయితే ఇంకేమవుతుందంటే రక్తహీనత ఏర్పడుతుంది, రక్తం శాతం పడిపోవడం, బరువు తగ్గడం, నీరసము, ఆయాసము, ఆకలి మందగించడం, మాటి మాటికి జ్వరం రావడం, గ్యాస్ ట్రబుల్ లెక్క అవడం, పొట్టుబ్బడం, రక్తంలో ప్లేట్లెట్ శాతం పడిపోవడం, శరీరంలో ఉన్న అవయవాలు అన్ని శరీర అవయవాలు బాడీ పెయిన్స్ కూడా అవుతాయి. తర్వాత ఏర్పడి శరీరంలో గడ్డలు, ట్యూమర్, సిస్ట్, కంతులు ఏర్పడతాయి.
అలా అవుతాయి. వీటికి సకాలంలో గుర్తించి మన వద్దకు రండి ప్రజలారా. 100% క్యూర్, కంట్రోల్ కాదు, క్యూర్ అంటున్నాను, నీ అలోపతి వైద్యం కాదు. ఎందుకంటే ప్రజలారా, ఈ విధంగా I cancers కానీ అన్ని రకాల క్యాన్సర్కి ముఖ్య కారణం ఏంటంటే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకొని వాటి ప్రభావంతో అవుతుంది. అట్లా క్యాన్సర్ వ్యాధులకు మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. ఇది సుప్రీంకోర్టు తీర్పు. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నీకు ప్రాణ నష్టం కానీ వేల కోట్లు వస్తాయి. అది నమ్మండి, విశ్వసించండి ప్రజలారా. నా నంబర్ 70132632. కాంటాక్ట్ కండి, అపాయింట్మెంట్ తీసుకోండి, కన్సల్టింగ్ ఫీజు ఉంటుంది. ప్రజలారా, ఈ దేశ చికిత్స పద్ధతులను నమ్మండి. ఇది అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఇలాంటి క్యాన్సర్ పేషెంట్లు అన్ని రకాల క్యాన్సర్ పేషెంట్ రండి. ఈ ఐ క్యాన్సర్ పేషెంట్ తప్పకుండా రండి. ఈ విధంగా మీ కళ్ళు కంటి క్యాన్సర్ అవుతుంది కదా, సంప్రదించండి, మంచి పరిష్కారం ఉన్నది. ఆనందంగా మీ యొక్క కుటుంబంలో కలవండి. ఈ దేశ చికిత్స పద్ధతులను నమ్మండి. హైందవ హిందువులను రక్షించుకోవడానికి నేను ఈ విధంగా ఈ క్యాన్సర్ వ్యాధులతోటి ఉన్న హిందువులు బాధపడుతున్నారు. అలా బాధపడకుండా, చనిపోకుండా, ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ల సైడ్ ఎఫెక్ట్స్తో చనిపోకుండా, ఈ ఐ క్యాన్సర్ కానీ ఇతర క్యాన్సర్లు వచ్చిన వాళ్ళు ప్రజలారా, నేను ఒక భవనాలు, ఆశ్రమ నిర్మాణాలు అర్కాస్ హైదరాబాద్లో భవనాలు, వాటి ఆశ్రమాలు నిర్మాణం చేసి ఈ 5 రకాల చికిత్సా పద్ధతులతో అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఇలాంటి క్యాన్సర్ పేషెంట్ వచ్చిన వాళ్ళు అక్కడే తక్కువ చేసుకొని వెళ్ళడానికి, నిర్మాణం చేయడానికి నేను డొనేషన్స్, విరాళాలు అడుగుతున్నాను. ప్రజలారా, ఆ విరాళాలు మీ వద్ద ధనం ఉన్నప్పుడు, మీ చేతులు ఉన్నప్పుడు ధర్మం వైపు, ధర్మ కార్యం వైపు దానాలు చేయండి, డొనేషన్ చేయండి. ఒకవేళ మీరు చేయడం వీలు కాకపోతే విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐస్, ధనమున్న వాళ్ళకి ఈ వీడియోస్ షేర్ చేయండి. హిందూ ప్రజల్ని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ప్రజల్ని, ఈ యొక్క క్యాన్సర్ బాధితులను, అన్ని రకాల వ్యాధులను ఇదే ఆశ్రమ నిర్మాణం కోసం అక్కడే తక్క చేసుకుని ఇంటికి ఆనందంగా మీ కుటుంబంలో నువ్వు కలవాలి. అది ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నంలో ధర్మకార్యం కోసం డొనేషన్స్, విరాళాలు ఇవ్వండి. నా సెల్ నంబర్ 7013263242, 7013263242. పూర్తి వివరాలకు సంప్రదించండి. ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఐ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి సంపూర్ణంగా ట్రీట్మెంట్ ఉన్నది. పూర్తి వివరాలకు సంప్రదించండి. అన్ని రకాల క్యాన్సర్లకు మన దగ్గర ఉన్నది ట్రీట్మెంట్ ఉంది. ప్రజలారా, దేశీయ చికిత్స పద్ధతిలో రండి. దేశ యొక్క ధర్మం యొక్క వేదం నుంచి ఉద్భవించిన ఈ యొక్క 5 రకాల చికిత్స పద్ధతులతో ట్రీట్మెంట్ ఉన్నది. ఈ భూమి పుట్టినప్పటి నుంచి మనకున్నది. మనను, మన దేశాన్ని వ్యాక్సిన్ ఇచ్చి చంపిన అలోపతి వైద్యం వైపు వెళ్ళకండి, మన వైపు రండి. నా హైందవ ప్రజల్ని కాపాడుకుంటాను, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ప్రజల్ని కాపాడుకుంటాను. మీ వద్ద ధనం ఉన్నప్పుడు మా వైపు రండి.
మా చికిత్స చేసుకోండి. మీకు ధనంతో పాటు మీకు చట్టబద్ధమైన, మీకు సుప్రీంకోర్టు తీర్పు ఇది, మీకు నష్టపరిహారం కూడా వస్తుంది. అన్ని వివరాలకు చికిత్సా పద్ధతులకు సంప్రదించండి. పరిష్కారం ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా హిందూ మతస్థులను కాపాడుకుంటాను. ఈ Covishield, Pfizer vaccine తీసుకున్న ప్రజలారా, నా వైపు చికిత్స కోసం రండి, లేదా మీ దగ్గర ధనం ఉన్నంత వరకు నాకు దానం చేయండి, డొనేషన్స్ ఇవ్వండి. ఆశ్రమ నిర్మాణాలు చేసి, భవన నిర్మాణాలు కట్టి, ఈ ఐదు రకాల చికిత్సా పద్ధతులతో ఈ యొక్క ఐ క్యాన్సర్ కానీ ఏ క్యాన్సర్ వచ్చినా మనం తక్కువ చేసి ఇంటికి ఆనందంగా మీ కుటుంబంలో కలుపుతాను. ప్రజలారా, ఈ ఐ క్యాన్సర్కి సంపూర్ణమైన మనకు ట్రీట్మెంట్ చికిత్సా పద్ధతులని, ఇలాంటి క్యాన్సర్ వ్యాధులకు సంపూర్ణమైన చికిత్సా పద్ధతులను ప్రజలారా సంప్రదించండి. ఓం నమస్తే, జై సీతారాం.